ఇక్కడనే ట్రీట్మెంట్ తీసుకున్నాడు.
ఓకే.
ఆయనకు ఆరోగ్యం బాగలేదు.
ఏం పేరు మీ ఆయన పేరు?
ఆయన పేరు బయలుపాటి గణేష్.
ఏం GS6 news?
GS6 news ఆయన CEO. Accident అయింది, కారు, ఆయన కారు గుద్ది వెళ్ళిపోయిండు. అయితే ఇక్కడ ఇన్ఫెక్షన్ అయిందని మాకు కడుపు ఉబ్బింది ఆయనకు మొత్తం. పానం లేకుండా తీసుకొస్తే ఇక్కడ ఈయన మీతో అయితేనే పట్టుకోండి, లేకపోతే పట్టుకోకండి సార్ అని కూడా మేము కాళ్ళ మీద పడ్డాము, ఏడ్చినాము, మొక్కినాము. ఏమి అన్నా కానీ వాళ్ళు మాకు టైం చెప్పలేరు. 6 లక్షల దాకా, 7 లక్షల దాకా పెట్టినా.
ఈడనే?
ఇక్కడనే పెట్టినా.
ఎన్ని రోజులు?
ఇక్కడ 15 రోజులు, 18 రోజులు ఏమో ఉన్నాం ఇక్కడ. మా కొడుకు, మా భార్య, మా ఆయన, మా ఇద్దరు కొడుకులు, నేను ఇక్కడనే ఉన్నాం సార్. ఇక్కడనే అడ్మిట్ అయ్యారు. మరి మంచిగా అవుతుందా అంటే, మంచి క్యూర్ అవుతుంది, మీరు ఇక్కడనే ఉండండి, నేను అడ్మిట్ చేసుకుంటాను, ఏం కాదు అని, ఏం కాదని మొత్తం వీక్ అయిపోయిండు. నడవడానికి కూడా పరిస్థితిలో లేడు. ఇప్పుడు కూడా బెడ్ మీదనే ఉన్నాడు ఇప్పటికి. లాస్ట్ మూమెంట్లో మేము గొడవ పెట్టుకుంటే, ఏం సార్ మీరు ఏం చెప్తలేరు అని అంటే, లాస్ట్ మూమెంట్లో మీరు సంగారెడ్డికి తీసుకెళ్ళండి, మన నుంచి అయ్యే కావట్లేదు అంటే, ఇన్ని రోజుల నుంచి ఎందుకు చెప్పలేదు సార్ మీకు? ఇన్ని డబ్బులు పెట్టుకున్నా కదా, మరి నాకు ముందు చెప్పొచ్చు కదా, నేను తీసుకుపోతుంటే కదా సార్ అని నేను సార్తో గొడవ పెట్టుకున్నాను నేను. ఇక్కడ అన్న వాళ్ళు కూడా, రాసే వాళ్ళు అందరూ ఉన్నారు ఇక్కడ. అంటే వాళ్ళు ఇక్కడ నుంచి కారు నేను ట్యాక్స్ కట్టుకున్నాను, కట్టుకొని సంగారెడ్డికి వెళ్ళాను. అక్కడ 7 రోజులు ఉన్నా. అక్కడ కూడా నాకు ట్రీట్మెంట్ సరిగా కాలేదు. 7 రోజులు ఉన్నా, అక్కడ కూడా ఇన్ఫెక్షన్ అయింది. ఇక్కడ పైపులు వేసిర్రు, ఇక్కడ పైపులు వేసిర్రు, ఇక్కడ పైపులు వేసిర్రు. కింద గిన ఆయనకు మొత్తం ఇన్ఫెక్షన్ అయ్యి, ఆపరేషన్ అయ్యి, ఇంత గాయం ఉన్నది ఆయనకి. ఇంకా బెడ్ మీద లేవట్లేదు, అసలు నడవడానికి కూడా ఇబ్బందిగా ఉంది. సపోర్ట్ లేకుండా మాత్రం లేవట్లేదు ఆయన.
కరెక్టేనమ్మా, ఇప్పుడు ఇక్కడ జరిగిన అన్యాయం చెప్పండి. మీ భర్త.
ఇక్కడ జరిగిన అన్యాయం అయితే డబ్బులు మాత్రం చాలా పెట్టుకున్నాను నేను ఇక్కడ. మా పరిస్థితి ఏం లేదు. మేము మొత్తం 8 లక్షల దాకా పెట్టుకున్నాను. నాకు మా ఆయన మీద నాకు అబద్ధం వద్దు. పెట్టుకున్నా. ట్రీట్మెంట్ నాకైతే మంచిగా కాలేదు, మా ఆయన మంచిగా కాలేదు. ఉస్మానియాలో ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకుంటున్నా నేను. ఉస్మానియాలో తీసుకుంటున్నా. ఇంకా పరిస్థితి బాగలేదు. ఇంత అయిందాక నీకు ఎక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నా బాబు అంటే, నేను పలానా హాస్పిటల్లో తీసుకున్నా సార్ అని చెప్పి నేను అక్కడ కూడా చెప్పాను. ఉస్మానియా హాస్పిటల్లో కూడా చెప్పాను డాక్టర్కి. ఇంత చిన్న గాయానికి అంత పెద్దగా ఎందుకు చేసినారు మీకు అని కూడా మమ్మల్ని అక్కడ అడిగారు. సార్ వాళ్ళు కూడా అడిగారు, నువ్వు ఇంత చిన్న గాయానికి అంత డబ్బులు ఎందుకు అడిగిరమ్మా అని చెప్పి. ఇప్పుడు అక్కడ నుంచే ట్రీట్మెంట్ మాకు సిటీ నుంచి చేస్తున్నారు. అది కూడా అది ఇన్ఫెక్షన్ ఇంకా తగ్గలేదు ఆయనకి. ఇక్కడ పైపులు వేసిరు, ఇక్కడ నడుము దిక్కు పైపులు వేసిరు. అది మేము ఇంకా గ్యారంటీ ఇవ్వలేమని చెప్తున్నారు సార్. వచ్చి మీరు కావాలంటే ఇంటికాడ కూడా ఎంక్వైరీ చేసుకోండి.
ఇక్కడ ఎక్కువ రోజులు అవన్నీ నిర్లక్ష్యం చేసినందుకు.
నిర్లక్ష్యమే ఉంది. పెట్టిరు, గ్లూకోజులు పెట్టిరు, సూదులు ఇస్తున్నామని చెప్పినారు. అన్నకు తెలుసు, నర్సాపూర్ గణేష్ గుర్తుపడతాడు అన్న కూడా.
అందరు గుర్తుపడతారు.
గుర్తుపడతావు కదా.
నీ పేరేం పేరమ్మా?
ఇక్కడ నడుముల తాకింది అనమాట, నడుముకు తాకింది. అది ఇన్ఫెక్షన్ అయ్యి ఈ తినే అన్నము పెద్ద పేగులోకి జామ్ అయిపోయి అది కడుపులోకి పోతలేదంట. ఇంకా అసలు ఆశలే లేవు ఇక ఆయన మీద. మాకు బతకడని ఆశ కూడా లేదు. అంతే ఇక. ఉస్మానియాలో ఉన్నాం. ఇంకా ఇంటి దగ్గరికి నిన్న వచ్చిన మా హాస్పిటల్కి వచ్చిన తర్వాత ఇట్లా ఇట్లా సంగతి అని ఇక్కడ నుంచి మన అన్న వాళ్ళే ఫోన్ చేసినట్టు పేపర్ వాళ్ళు, గణేష్ నీ పరిస్థితి కూడా ఇదే కదా, ఒకసారి వచ్చి టచ్ చేయంటే బెడ్ మీద ఉన్నకే లేని నడవలేని పరిస్థితి ఉంది ఆయనది. నేను వచ్చిన, ఏమన్నా మీరు దయచేసి ఏమన్నా చేస్తాంటే చూడండి.
సరే.
నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.